అందరికీ నమస్కారం అండి. మనం ఈ రోజు తన అనన్యమైన శివభక్తితోటి జీవన్ముక్తిని పొందిన ఒక భక్తురాలు గురించి తెలుసుకుందాం. ఆ భక్తురాలు పేరు కారక్కాలమ్మ. జన్మతః తల్లిదండ్రులు పెట్టిన పేరు పుణ్యవతి. అయితే ఈ పుణ్యవతి కారక్కాలమ్మగా ఏ విధంగా ప్రసిద్ధి చెందిందో దానికి సంబంధించిన విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము కారక్కాలు అనే ఒక గ్రామంలో ధనదత్తుడు అనే ఒక ప్రముఖుడు ఉండేవాడు. ఆయనకి ఒక్కగానొక్క కూతురు. ఆ కూతురి పేరు పుణ్యవతి. ఆ పుణ్యవతికి యుక్త వయసు రాగానే పరమదత్తుడు అనే ఒక యువకుడికిచ్చి వివాహం చేస్తాడు ధనదత్తుడు. అయితే తన కూతుర్ని చూడందే ఏ రోజు ఉండలేడు. అలాంటప్పుడు కూతుర్ని అత్తవారింటికి పంపించాలంటే చాలా బాధపడతాడు. తన కూతుర్ని అత్తవారింటికి పంపించి కూతుర్ని చూడకుండా ఉండలేడు. అలాగే అల్లుడిని ఇల్లరికం తెచ్చుకుంటే అల్లుడికి ఇష్టం ఉండదు. మధ్య మార్గంగా ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు ధనదత్తుడు. తన కూతుర్ని తన ఇంటికి దగ్గరగా ఉండేటట్లుగా నిర్ణయించుకుంటాడు. కూతురికి ఒక చక్కటి మేడను నిర్మించి ఇస్తాడు. అల్లుడికి వ్యాపారం చేసుకోవడానికి ధన సహాయం చేస్తాడు. ఈ విధంగా కూతురికి పెళ్లి చేసి అల్లుడిని కూతుర్ని కూడా తనకి దగ్గరగా ఉండేటట్లుగా ఒక భవంతిని కట్టి అందులో అన్ని సదుపాయాలు కలిగించి కూతురికి ఇస్తాడు. ఈ విధంగా ప్రతిరోజు కూతుర్ని చూసుకుంటూ ఉంటాడు. అలాగే కూతురు అల్లుడు కాపురం కూడా చక్కగా ఉండేటట్లుగా చూసుకుంటూ ఉంటాడు. ఈ భార్యాభర్తలు ఇద్దరు చాలా చక్కగా అన్యోన్యంగా కాపురం చేసుకుంటూ ఉంటారు. పరమదత్తుడు పుణ్యవతి ఇద్దరు మృదు స్వభావులే. పరమదత్తుడు ఎప్పుడూ కూడా వ్యాపార విషయాలు మునిగి తేలుతూ ఉంటాడు. పుణ్యవతి ఇల్లు చక్కగా దిద్దుకుని మిగతా కాలాన్నంతా శివార్చనకి, పరమశివుని యొక్క ధ్యానానికి వినియోగించి నేర్పురాలు. శివార్పణ చేయందే ఏదీ తినదు, ఏదీ తాగదు. శివస్మరణ చేయందే ఏ మాట కూడా పలకదు. తాను ఏం చేయదలుచుకున్నా, ఏం చెప్పదలుచుకున్నా అన్నీ ముందుగా ఆ పరమశివుడికి నివేదించేది. ఆ తర్వాత ఏకాగ్రతతో ధ్యానం చేసేది. ఎప్పుడు ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎప్పుడు ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో ధ్యానం ముగిసే సమయానికి ఆమెకి తెలిసి వచ్చేది. ఒక్కొక్కప్పుడు మూసిన కళ్ల ముందు కొన్ని దృశ్యాలు కదలాడేవి, కొన్ని ముఖాలు కనిపించేవి, కొన్ని చెవిలో మాటలు వినిపించేవి. వాటి ద్వారా ఆమె తన నిత్య జీవితానికి చుక్కానిలాగా ఉపయోగించుకునేది. ఆమెకి సమస్యలేమీ లేవు. సమస్య అన్నదేది ఆమెది కాదు, శివుడిది. ఆమెకి సంక్షోభాలు కూడా లేవు. అన్నీ చూసుకునే అధికారం ఉన్నప్పుడు ఆ అధీనుడికి ఎప్పుడు నిశ్చింతే కదా. అందుకని ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆ మహాదేవుడి మీద వేసేది. మనసారా ఆ స్వామిని ధ్యానించేది. అలాగే ఆయన ఆజ్ఞ కోసం వేచి ఉండేది. జరిగేవి జరుగుతాయి, అన్నీ ఆయన నిర్ణయం ప్రకారమే జరుగుతాయి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా అని బాగా నమ్ముతుంది పుణ్యవతి. ఆమెకి తెలిసిందల్లా ఒకటే, పరమశివుని ధ్యానించడము, వినయంగా అంజలి ఘటించడము. ఆమె చేయాల్సింది అదే, చేసేది కూడా అదే. కాలం ఈ విధంగా గడుస్తూ ఉండగా ఒక రోజున పరమదత్తుడు అంగడిలోకి వెళ్తాడు. అక్కడ వర్తక వ్యాపారం గురించి మాట్లాడడానికి ఒక వ్యక్తి పరమదత్తుడి దగ్గరికి వస్తాడు. అతడు వస్తూనే చక్కగా ఉన్న రెండు మామిడి పళ్ళు అతనికి కానుకగా ఇస్తాడు. పరమదత్తుడు వాటిని అందుకుని తన భార్యకు పంపిస్తాడు. పుణ్యవతి ఆ మామిడి పళ్ళను అందుకున్న కొద్దిసేపటికే ఒక సాధువు ఆమె ఇంటికి వచ్చి తలుపు కొడతాడు. అమ్మ, ఆకలిగా ఉంది, మీ ఇంటి ఏదైనా ఉంటే పెట్టమ్మా, నేను మీ ఇంటికి భిక్ష కోసం వచ్చాను తల్లి అని అంటాడు ఆ జటాధారి. అంతకన్నా స్వామి, మీలాంటి పుణ్యాత్ములు రావడమే మహాభాగ్యం.
రండి, లోపలికి రండి, మా ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పి లోపలికి తీసుకువెళ్తుంది పుణ్యవతి. అతిథి దేవోభవ అన్నారు కదా పెద్దవాళ్ళు. ఇప్పుడు మా ఇంటికి వచ్చిన ఈ అతిథే దేవుడితో సమానం అని చెప్పి భావించి వండిన అన్ని పదార్థాలన్నీ చక్కగా విస్తరిలో వడ్డించి తృప్తిగా భోజనం పెడుతుంది. ఇక ఆయన్ని సాగనంపుదామని చెప్పి గుమ్మంలోకి వెళ్తుంటే భర్త పంపిన మామిడి పళ్ళు ఆమె కంటపడతాయి. ఒక పండు తెచ్చి ఆయన చేతుల్లో పెట్టి దండం పెడుతుంది. అప్పుడు ఆ సాధువు, తల్లి, కడుపు నిండా అన్నం పెట్టావు, ఈ పండు దక్షిణ చేతుల్లో పెట్టావు, మంచి మనసు గల తల్లివి కనుక సాక్షాత్తు నువ్వు అన్నపూర్ణవి, దీర్ఘసుమంగళి భవ, శివానుగ్రహ ప్రాప్తిరస్తు అంటూ దీవించి వెళ్ళిపోతాడు ఆ సాధువు. ఇక ఆ సాధువు వెళ్ళిన తర్వాత మళ్ళీ పుణ్యవతి ధ్యానంలో కూర్చుంటుంది. పుణ్యవతికి ఆ జటాధారి రూపమే తెర మీద కనిపిస్తూ ఉంటుంది. పరమశివుడు ఆ రూపంలో వచ్చి తనని అనుగ్రహించి పూజలందుకున్నాడేమో అని చెప్పి తలచి పొంగిపోతూ ఉంటుంది. అంతలోనే ఆ జటాధారి వృషభ వాహనుడై మబ్బుల్లో తేలుతున్నట్లు అనిపిస్తుంది. తన ఇంటికి వచ్చిన ఆ సాధువు ఒకవేళ సౌరాష్ట్రంలో ఉన్న సోమనాథుడేమో, శ్రీశైల మల్లికార్జునుడో, ఉజ్జయిని మహాకాలుడో, ఓంకారేశ్వరుడో, ఇక పరలి వైద్యనాథుడైనా కావచ్చు, ఢాకినిలో ఉన్న భీమశంకరుడు కూడా అవ్వచ్చు, సేతుబంద రామేశ్వరుడు అవ్వచ్చు, దారుకావనంలో ఉన్న నాగేశ్వరుడు కావచ్చు, ఇక వారణాసిలో ఉన్న విశ్వేశ్వరుడేమో, లేక గౌతమి తీరాన ఉన్న త్రయంబకేశ్వరుడో, హిమాలయ శిఖరాగ్రం మీద ఉన్న ఆకాశ వీధికి ఎగిసిపోయాడా కేదారేశ్వరుడు, మరి కృష్ణేశ్వరుడు, కైలాసేశ్వరుడు, అసలు ఎవరో మొత్తానికి ఎవరైతేనే మన ఇంటికి వచ్చినవాడు ఆ పరమశివుడే, ఏ రూపంలో వస్తేనేంటి అంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇక మళ్ళీ పరమశివుడి మీద ధ్యానం నిలుపుతుంది. నాగేంద్ర హారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ అంటూ ధ్యానిస్తూనే ఉంటుంది. అంతలోనే ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే అంటూ శివాష్టకం చదువుతూ ఉంటుంది. అంతలోనే బిల్వదళాలతో పూజిస్తూ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ బిల్వాష్టకం చదువుతూ బిల్వాలతో పూజిస్తూ ఉంటుంది. మళ్ళీ అంతలోనే బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం అంటూ తనకు వచ్చిన స్తోత్రాలు మంత్రాలు అన్నిటితోటి ఆ పరమశివుణ్ణి ధ్యానిస్తూ ఉంటుంది. ఇంతలో తలుపు చప్పుడవుతుంది. తన ధ్యానానికి ఎవరు అడ్డుపడ్డారా అని చెప్పని వెళ్ళి తలుపు తీస్తుంది. ఎదురుగా తన పతిదేవుడు ఆ పరమదత్తుడు. భోజన వేళకి ఇంటికి వస్తాడు పరమదత్తుడు. వచ్చిన తర్వాత భోజనం వడ్డించమంటాడు. తన భర్తకి భోజనం వడ్డిస్తుంది పుణ్యవతి. అన్నీ కొసరి కొసరి వడ్డిస్తుంది. అలాగే భర్త తెచ్చిన రెండు మామిడి పళ్ళలో ఉన్న మిగతా మామిడి పండు తీసుకొచ్చి భోజనంలో వేస్తుంది. పరమదత్తుడు ఆ మామిడి పండు రుచిని బాగా ఆస్వాదిస్తాడు. చాలా బాగుంది మామిడి పండు, చాలా బాగుంది మామిడి పండు అని ఒకటికి 10 సార్లు అంటాడు. అయితే తన భర్తకి ఆ రెండో పండు కూడా ఇచ్చేద్దాం అనుకుంటే ఆ పండు ఇంట్లో లేదు. తన భర్త ఆ మామిడి పండుని అంత ఇష్టంగా చూసి అయ్యో ఇంకో పండు ఉంటే ఇచ్చేదాన్ని కదా అని చెప్పని చాలా బాధపడుతుంది. ఆగండి ఆగండి, ఇంట్లో ఉన్న రెండో పండు తీసుకొస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి, ఓ పరమశివ, నా భర్త ఎంతో ఇష్టంగా తింటున్నాడు ఆ మామిడి పండుని, దయచేసి ఇంకొక మామిడి పండు నాకు ప్రసాదించు, అది నేను నా భర్తకి విస్తరలో వేస్తానని చెప్పి పరమశివుని ప్రార్థిస్తుంది. వెంటనే ఆమె చేతిలో ఒక మామిడి పండు వచ్చి పడుతుంది. వెంటనే ఎంతో ఆనందంగా తీసుకెళ్లి భర్తకి వేస్తుంది. అప్పుడు పరమదత్తుడు ఆ మామిడి పండును చూసి తింటూ, అబ్బా ఈ పండు ఇంకా చాలా బాగుంది, ముందు పండే బాగుందనుకుంటే ఆ పండుని మించిన రుచి ఈ పండులో ఉంది, నిజంగా ఈ పండు ఏ దేవలోకంలోంచి వచ్చిందా ఏంటి, ఎంత రుచిగా ఉంది అని అంటాడు యథాలాపంగా. అవును నిజమేనండి మీరన్నది, అది నిజంగా దేవలోకం నుండే వచ్చింది అంటుంది. ఏంటి పుణ్యా నువ్వు మాట్లాడేది, దేవలోకం నుంచి రావడం ఏంటి? నేను నీకు పొద్దున్న 2 పళ్ళు పంపించాను, ఆ 2 పళ్ళే కదా నువ్వు వేశావు, అవి నాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు కదా, అవే కదా నీకు పంపించింది, మళ్ళీ ఇలా అంటావేంటి అని అడుగుతాడు. అప్పుడు జరిగిందంతా చెప్తుంది. మీరు పళ్ళు ఇలా పంపించారో లేదో ఒక సాధువు వచ్చి నన్ను భోజనం పెట్టమన్నాడు. నేను ఆ సాధువుకి భోజనం పెట్టి వెళ్ళేటప్పుడు దక్షిణతో సహా మామిడి పండును కూడా అతని చేతిలో పెట్టాను. అతను నన్ను ఆశీర్వదించి అలా వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళాడో లేదో మీరు భోజనానికి ఇలా వచ్చారు, మీకు భోజనంలో ఒక పండును వేశాను, మిగతా పండుని నేను పరమశివుని ప్రార్థించగా నాకు పరమశివుడు ఇచ్చాడు, ఆ పండునే మీకు వేశాను, అదే మీరు తిని ఇప్పుడు దేవలోకం నుంచి వచ్చిన పండులా ఉంది అని చెప్పి అన్నారు. అది నిజంగా దేవలోకం నుండి వచ్చిన పండే అని చెప్పి ఇదంతా వివరంగా వివరిస్తుంది. అప్పుడు నిర్ఘాంతపోతాడు పరమదత్తుడు. అయినా సరే అతనిలో ఒక సందేహం కలుగుతుంది. అప్పుడు నువ్వు నా ఎదురుకుండానే పరమశివుని మరొక పండుని ఇమ్మని చెప్పని ప్రార్థించానంటాడు. పుణ్యవతి అలాగే భర్త చెప్పినట్టు చేస్తుంది. వెంటనే పరమశివుడు మరొక పండుని ఆమె చేతిలో ఉంచుతాడు. ఇదంతా కూడా పరమదత్తుడు ఎదురుగా ప్రత్యక్షంగా జరుగుతుంది. ఇదంతా చూసిన పరమదత్తుడు నిర్ఘాంతపోతాడు. ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా భోజనం చేసి వెళ్లి తన గదిలోకి వెళ్లి పడుకుంటాడు. రాత్రంతా అనేక రకాలైన ఆలోచనలు పరమదత్తుణ్ణి చుట్టుముట్టేస్తాయి. పలు విధాలుగా పలు రకాలుగా ఆలోచిస్తాడు. తెల్లవారిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటాడు. అంగడికి వెళ్లే ముందు తన భార్యతోటి ఈ విధంగా అంటాడు. ఓ పుణ్య, మా స్నేహితులు కొందరు వర్తకం కోసం విదేశాలకు వెళ్తున్నారు, నన్ను కూడా రమ్మంటున్నారు. బహుశా కొన్ని దినాల్లో నేను కూడా వాళ్ళతో వెళ్ళవచ్చు, నువ్వేమీ దిగులు పడకు, నీ అవసరానికి కావలసినవన్నీ ముందే ఏర్పాటు చేసి వెళ్తాను అని చెప్పి ఆమె వైపు తిరిగి చెప్తాడు. సరేనండి, అయితే మీకు ఎంతకాలం పడుతుంది, ఎప్పుడు తిరిగి వస్తారు అని చెప్పి అడుగుతుంది. ఏమో చెప్పలేను మరి, ఇదేగా నేను మొదటిసారి వెళ్ళడం అని చెప్పి తను అంగడికి వెళ్ళిపోతాడు. అతడు చెప్పినట్లుగానే కొన్ని రోజుల్లో విదేశానికి వ్యాపారం చేయడానికి వెళ్తాడు. పుణ్యవతి ఒంటరిగా ఉండిపోతుంది. అయినా గాని ఆమెకెప్పుడు ఒంటరితనం అనిపించదు. ఎందుకంటే ఇంటి పనులు బయట పనులు చేయడానికి బోల్డు మంది మనుషులున్నారు. వంట వడ్డన మాత్రం తనే చేసుకునేది. ఇప్పుడు భర్త కూడా ఇంట్లో లేడు కాబట్టి పని మటుకు చాలా తగ్గిపోయింది. సమయము చాలా ఉండడంతో ఇక పరమశివుణ్ణి అర్చించడము, ఆరాధించడము, జపం చేయడము, నామజపము, కీర్తనలతోటి, భజనలతోటి, నోములతోటి, వ్రతాలతోటి, ఉపవాసాలతోటి ఇలా ఎక్కువ సమయము తెలియకుండానే గడిచిపోతూ ఉండేది. ఇలా కొన్ని నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకనాడు పుణ్యవతి ఇంటికి ముగ్గురు పెద్ద మనుషులు వస్తారు. వస్తూనే, అమ్మాయి నీకు ముఖ్య విషయం చెప్పాలి, పాండ్యరాజ్యంలో నీ భర్తను చూశాము అని చెప్తారు. ఆ మాటతోటి పుణ్యవతి కళ్ళల్లో మెరుపు కనిపిస్తుంది. అతను విదేశాల్లో వ్యాపారం చేసి చాలా డబ్బు గడించాడు. వచ్చిన వాడు ఇక్కడికి రాకుండా పాండ్యరాజ్యానికి వెళ్ళాడు. అక్కడ వ్యాపారం చేసుకుంటున్నాడు. నీ భర్త అక్కడ, నువ్విక్కడ ఎంతకాలం ఇలా ఉంటారు? మేమందరము వెళ్ళి నీ భర్త దగ్గరికి నిన్ను వదిలి వస్తాము. రా అమ్మాయి, మాతో పాటు నీ భర్త దగ్గరికి నిన్ను చేరుస్తాము అని చెప్పి చెప్తారు. వాళ్లతో పాటు తన భర్త దగ్గరికి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది పుణ్యవతి. అందరూ కలిసి తన భర్త ఉన్న రాజ్యానికి వెళ్తారు. వచ్చిన పెద్ద మనుషులు పరమదత్తుడికి కబురు చేస్తారు. మేమందరము నీ భార్యతో సహా వచ్చాము, నువ్వు ఇక్కడికి వచ్చినా సరే లేదా మమ్మల్ని అక్కడికి రమ్మన్నా సరే అని చెప్పి కబురు చేస్తారు. పరమదత్తుడు నేనే మీ దగ్గరికి వస్తున్నానని చెప్పి ఒక చంటి బిడ్డను కూడా తీసుకుని వారి దగ్గరికి వస్తాడు. వస్తూనే భార్య వంక చూస్తాడు. వెంటనే చంటి బిడ్డని కింద దింపి భార్యకి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. వెంటనే ఉన్న పెద్ద మనుషులు అంటారు, ఏంటి ఏడుకొండల స్వామిని చూసినట్టుగా ఆవిడికి నమస్కారం చేస్తావేంటి? ఆవిడ నీ భార్య, నీ భార్యని తీసుకొచ్చి నీ దగ్గర వదిలి వెళ్దామని మేమొచ్చాము, కానీ నువ్వు ఆవిడికి దండం పెడతావేంటి అని చెప్పి పరమదత్తుణ్ణి వాళ్ళు హెచ్చరిస్తారు. అప్పుడు పరమదత్తుడు ఈ విధంగా చెప్తాడు. నా భార్య అందరిలాగే ఏదో పూజలు వ్రతాలు చేసుకుంటోంది అనుకున్నాను, కానీ నా భార్య అందరిలాగా సామాన్యమైన స్త్రీ కాదు. ఆమె చాలా గొప్ప పుణ్యాత్మురాలు. అందుకే ఆమెకి పుణ్యవతి అని పేరు పెట్టారేమో. తన గొప్పదనాన్ని నేను తెలుసుకోలేకపోయాను. సాధారణమైన స్త్రీలాగా తన చేత సేవలన్నీ చేయించుకున్నాను. ఇక నా తప్పు నేను తెలుసుకున్నాను. అందుకని ఆమెకి తగిన సౌకర్యాలన్నీ సమకూర్చి నేను విదేశాలకి వచ్చేశాను. ఇలా వ్యాపారం చేసుకుని వేరే పెళ్లి చేసుకున్నాను. నాకు పుట్టిన బిడ్డకి తన పేరే పెట్టుకున్నాను అని చెప్పని మొత్తం అంతా చెప్తాడు. అప్పుడు పుణ్యవతి ఈ విధంగా అంటుంది, ఓ పరమశివ, ఇంతకాలం నా భర్త వస్తాడు కదా అని చెప్పి నేను ఈ ఆభరణాలన్నీ ఉంచుకున్నాను. నాకు ఈ ఆభరణాలు వద్దు, ఈ ప్రాణము వద్దు, అన్నీ నువ్వే తీసేసుకో అని చెప్పని పరమశివుని ప్రార్థిస్తుంది. వెంటనే పరమశివుడు ఆమెకున్న ఆభరణాలను తొలగించి ఆమె దేహానికి విముక్తి కలిగిస్తాడు. ఆ పరమశివుల్లో ఐక్యమైపోతుంది. ఈ విధంగా పుణ్యవతి కైలాసానికి చేరుకుంటుంది. కైలాసానికి చేరుకున్న పుణ్యవతిని చూసి పరమశివుడు ఎంతో ఆదరంగా ఆహ్వానిస్తాడు. రా తల్లి, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నీకేం కావాలో కోరుకో అని అంటాడు. ఓ పరమేశ్వర, నాకు పునర్జన్మ లేకుండా అనుగ్రహించు. కాదంటావా, ఎల్లప్పుడూ నీ పేరే తలుచుకుంటూ నీ గుణాలని కీర్తిస్తూ నీ నృత్య సమయంలో ఆనందిస్తూ ఉండేలా అనుగ్రహించు అంటూ విన్నవించుకుంటుంది. అలాగే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పి, ఓ పుణ్యవతి, నువ్వు దక్షిణ దేశానికి వెళ్ళు, అక్కడ తిరువాలంగాడులో ఉండు, నా నృత్యాన్ని చూస్తూ నన్ను కీర్తిస్తూ ఉండు అంటూ ఆనతినిచ్చి దీవిస్తాడు పరమశివుడు. ఆయన ఆజ్ఞ మేరకు తిరువాలంగాడును చేరుకుంటుంది పుణ్యవతి. శివానందంలో మైమర్చిపోయి ఉండిపోతుంది. ఆ ఊరు వాళ్ళందరూ కూడా ఆమెకు పెట్టిన పేరు కారక్కాలమ్మ. ఇప్పటికీ ఈ పేరే నిలిచిపోయింది. ఇదండి పరమశివుణ్ణి ఎంతో భక్తిగా కొలిచి ఆ పరమశివుడి చెంతకే చేరిన తిరుక్కాలమ్మ యొక్క